ఏసీబీ వలలో మరో అవినీతి చేప చిక్కింది. ధారూరు ఎస్ఐ వేణుగోపాల్ గౌడ్ ఓ కేసు విషయంలో నాగసముందర్కు చెందిన వ్యక్తి వద్ద ముప్పై వేల లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు.
అయితే వీళ్ళ పెద్దనాయన ఉప్పరి హనుమంతు ఇంటి ముంగల డబ్బేసిండు సార్. ఈయన ఇంటి ముంగల ఈయన ఇంటి ముంగల డబ్బేసిండు. ఆ డబ్బు విషయం లోపల గొడవ జరిగింది.
ఏం చేస్తున్నారు?
నాలుగు నెలల క్రితం మేము ఆల్రెడీ కంప్లీట్ ఇచ్చాము. మాది నాగసముద్రం సార్, మాది ఉప్పరి గోపాల్, ఈయన మా బామ్మర్ది. ఈ డబ్బా విషయం లోపల కిరికిరైంది సార్. నాలుగు నెలల క్రితం మేము ఆల్రెడీ ఒకసారి వచ్చి కంప్లీట్ ఇచ్చిపోయినాం. మా- మా పైన ఎస్ఐ వాళ్ళ పైన కేసు చేయలేడు, మా పైన కేసు చేయలేడు. వాళ్ళు కంప్లీట్ ఇచ్చారు, మేము కంప్లీట్ ఇచ్చినాం. రెండోసారి మళ్ళీ మాకు వాళ్ళ గొడవ అయింది. గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వచ్చిండ్రు. వచ్చి విలేజ్లో వచ్చి మ్, సర్వే చేసిండ్రు. సర్వే చేస్తే కూడా వాళ్ళు ఏం చేశారంటే ఊరు పెద్దలందరూ వచ్చారు. గ్రామ ఆ, సభ జరిగింది ఆల్రెడీ. గ్రామ పంచాయతీ ఆయన పెట్టిండు. అక్కడ పెట్టినప్పుడు కూడా వాళ్ళకు మాకు గొడవ అయింది. ఉపరి హనుమంతుకు మాకు గొడవ అయింది. ఆయన ఆల్రెడీ ఇల్లు అమ్ముకున్నాడు హనుమంతు. హనుమంతు ఆయనకు ఆయనకు వచ్చిన ఇసా పెద్దలాసి ఇద్దరు చెరసా పంచుకున్నారు. ఆయన ఆ ప్రాపర్టీ ఆయన అమ్ముకున్నాడు. ఈ మ్, దౌర్జన్యంగా ఇలా ఈయన తల్లి లేరు, తండ్రి లేరు. ఈయనకు దౌర్జన్యంగా డబ్బు వేసిండు నాలుగు నెలల క్రితం. ఆ విషయం లోపలనే మేము సార్ సార్కి వచ్చి కలిసినాము. కలిసినాము, మాకు వల్ల గొడవ అయింది. గొడవ అయినప్పుడు వాళ్ళు కంప్లీట్ ఇచ్చారు, మేము కంప్లీట్ ఇచ్చినాము. మా కంప్లైంట్ తీసుకో తీసుకోలేడు, వాళ్ళ కంప్లైంట్ తీసుకున్నాడు. ఈ విషయంలో ఇదే సార్. మాకు ఆల్రెడీ ఎస్ఐ గారు యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారు. ఫస్ట్ డెబ్బై వేలు అడిగినారు. డెబ్బై వేలు అడిగి తర్వాత యాభై వేలు అడిగినారు. తర్వాత ముప్పై వేలకు కాంప్రమైజ్ అయ్యారు. ఆ ముప్పై వేల రూపాయలు ఎట్లా అంటే మాకు మా పైన ఏడు పై ఏడు మంది పైన స్టేషన్ కేసు అయింది. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ చేసిండ్రు. స్టేషన్ బెయిల్ కోసం అని ఒక ఇరవై వేల రూపాయలు వీళ్ళ కొడుకు పేరు నవీన్ కొడుకు పేరు దీనికే పదివేల రూపాయలు సార్. మొత్తం ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేశారు.
ఎప్పుడు?
ఆ, ఇంచుమించు ఇరవై తొమ్మిది తారీఖు నాడు మా పైన కేసు అయింది. ఇరవై తొమ్మిది తారీఖు నాడు సార్, సాయంత్రం పూట మాట్లాడండి. ఈ టైం ఇంచుమించు ఒక ఎనిమిది ఆ టైంలో.
డబ్బులు ఎవరికి ఇచ్చింది?
డబ్బులు వీళ్ళ డ్రైవర్ సార్, డ్రైవర్ తీసుకున్నాడు. నేనే ఇచ్చిన పైసలు. డ్ర- డ్రైవరు ఆయన మ్, పేరు వచ్చేసి చేశారు. ఫోన్ చేసి వీరప్ప నీకు ఫోన్ చేస్తాడు, ఆయనకి ఇచ్చే డబ్బులు అని చెప్పిండు సార్. ఇచ్చినాం. మాకు డబ్బా చాలా అన్యాయం ఉంది సార్. అది ఇంటి ముంగల డబ్బు వేసి ఇంట్లో కొనికి లేదు, బాటలు ఏం లేదు. చాలా అన్యాయం జరుగుతుంది ఆడ. డబ్బా తీయమంటే తీస్తలేరు వాళ్ళు. వాళ్ళు ఏవో పెద్ద పెద్ద మాట్లాడుతారు అంతా.
ఉల్టా మా మీద కేసు.
కేసు వేసారు మళ్ళా.
మా కేసు తీసుకోలేదు.
ఆల్రెడీ గ్రామ పంచాయతీ సెక్రటరీ వచ్చిండ్రు, మాట్లాడిండు. ఆల్రెడీ పంచనామా రిపోర్ట్ పంచనామా చేసిండ్రు.
ఊరు పెద్దలంతా
ఊరు పెద్దలందరూ సంతకాలు కూడా పెట్టించారు. అయినా కానీ మాకు అన్యాయం జరిగింది సార్. ఈయన ఎస్ఐ గారు మాకు అగెనిస్ట్గా మా పైన కేసు చేసిండు, వాళ్ళ పైన కేసు చేయలేడు. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ సార్, డేరుగా ఇంటికాడ ఆడ ఉండి డబ్బా
డ్యామేజ్ అయిన డబ్బా
ఎట్లున్నా అట్లా చేసేసిండ్రు.
డబ్బా పిడి చేసారు వాళ్ళు. మళ్ళీ రేకులు ఏమేమి ఖరాబ్ అయినా ఆ రేకులని వాళ్ళు పిడి చేసుకున్నారు. మేము అడిగిన మా సార్కు ఏమో ఏ ఏమై సార్ మళ్ళీ మీరు ఆ రేకులను పిడి చేస్తారు ఎట్లా, మళ్ళీ ఏం సంగతి అని మేము అడిగితే ఏమంటున్నాడు ఆయన, వాళ్ళ పనులు చేసుకుంటారు ఒకవే అని అంటాడు.
దానికి గిట్ట రెస్పాన్సిబుల్ లేదు సార్ది.
అట్లా అట్లయితే సార్ కేసు ఉంది కదా, మళ్ళీ అట్లా చేస్తావు నువ్వు, వాళ్ళు ఆపాలి కదా. మళ్ళీ ఎస్ఐ ఇప్పుడు సెక్రటరీ గారు ఏమి ఇస్తారు రిపోర్టు, దాన్ని బట్టి మనము దాన్ని బట్టి మీరు చేయండి, ఆపాలి కదా సార్ అంటే మాకు ఆ రెస్పాన్సిబిలిటీ ఇవ్వలేడు ఆయన. అట్లనే మేము మాకు విరక్తి చెంది మేము ఈ నిర్ణయం తీసుకున్నాం సార్.